అమరేంద్ర పెద్ద సర్పం మధ్య సంఘర్షణలో ఉండగా అదే సమయంలో అమరేంద్ర భూమిలో పాతిపెట్టిన బాంబుపై అమర్ అడుగు పడుతుంది. అంతలో బాగి అక్కడికి వచ్చి తన ముందు ఉన్న మంటలో నుంచి మంటతో ఉన్న ఒక కర్ర తీసి ఆ సర్పంపై విసిరేస్తుంది. ఇక సర్పం ఒక్కసారిగా బాగి వైపు తిరుగుతుంది. ఇక బుసలు కొడుతూ బాగి వైపు సర్పం వెళ్తుంది. మిస్సమ్మ పారిపో మిస్సమ్మ అంటూ అమర్ అక్కడి నుండి అరుస్తూ ఉంటాడు. అమర్ కాలి కింద బాంబు ఉండటం వల్ల బాగి వైపు రాలేకపోతాడు. ఇక బాగి మళ్ళీ అదే నిప్పులో నుంచి కర్ర తీసి సర్పం వైపు చూపిస్తూ వెనుక వెనుకకు నడుస్తూ ఉంటుంది. సర్పం బుసలు కొడుతూ బాగిపైకి వెళ్తుంది. ఇక కట్ చేస్తే బాగి ఒక లోయ దగ్గరికి వెళ్తుంది. వెనక ఉన్న లోయలో మంటలు ఉంటాయి. ముందు పెద్ద సర్పం, వెనక పెద్ద లోయ, అందులో మంటలుంటాయి. బాగి ఏం చేయలేని పరిస్థితిలో భయపడుతూ ఉంటుంది. అమర్ కాలి కింద ఉన్న బాంబుని తీయాలని ప్రయత్నిస్తూ ఉంటాడు. ఇలా మనకి చూపిస్తారు. ఇదండి ఇవాల్టి అప్డేట్స్. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.